Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog evening vlog. Evening school నుంచి పిల్లలు వచ్చేసరికి snacks అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ కొంచెం ఆనియన్స్ని, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ చిన్న చిన్నగా తరిగి పెట్టేసుకొని ఇక్కడ జొన్న పిండిని అయితే యూస్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా రొట్టె అయితే తినరు కాబట్టి ఇలా కర్రీ ఏం లేకోకుండా జస్ట్ స్నాక్ ఐటమ్ లాగా చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు, బలం కూడా వస్తుంది. సో జొన్న పిండిని యూస్ చేసి నేను ఇక్కడ స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని, అలాగే జొన్న పిండిలోకి ఎప్పుడు వేడి నీళ్ళు యూస్ చేస్తేనే చాలా చక్కగా వస్తాయి అన్నమాట రొట్టెలు. సో అందుకని చెప్పేసి వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేస్తూ కలుపుకోవాలి ఎప్పుడే కానీ. ఎక్కువ వేసామనుకోండి కొంచెం జోరు జోరుగా అవుతుంది, అలాంటప్పుడు మనకి రొట్టె తట్టడానికి కూడా రాదనమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి పెట్టకుండా ఇలా గరిటెతోనే అలా ఇలా ఇటువైపు అటువైపు మొత్తం అంతా రొటేట్ చేస్తూ బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనము రొట్టెలాగా తట్టేసుకుందాము. నార్మల్గా మనము పిండి యూస్ చేసి తట్టడం కంటే పల్చగా రావాలి అంటే ఇలా బేకింగ్ ఏదైనా పేపర్ కానివ్వండి, ఓలిగ పేపర్ కానివ్వండి, లే ఏది లేనప్పుడు ఆయిల్కి వస్తుంది కదా, ఆ పేపర్ యూస్ చేసి కూడా మనము ఈ రొట్టెల్ని ఇలా చేత్తో స్ప్రెడ్ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం చేతికి అలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక మనకి ఏ సైజ్ కావాలంటే అంత ముద్ద తీసేసుకొని పిండి ముద్ద ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటికి రొట్టె పెనం అవసరం లేదు, నార్మల్ చపాతీ ప్యాన్ మీద కూడా చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం చిన్నగా తట్టుకున్న రొట్టెని ఇందులోకి వేసేసుకొని బాగా అటువైపు ఇటువైపు తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకుంటే రొట్టె పిండి బాగా ఉడుకుతుందన్నమాట. ఆల్రెడీ వేడి నీళ్ళతోనే మనం తడిపాం కాబట్టి ఆల్రెడీ సగం ఉడికింటుంది, మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది.
అటువైపు ఇటువైపు బాగా తిప్పి బాగా కాల్చుకొని ఇంకా సర్వ్ అయితే చేసేస్తున్నాను. ఒక పక్క పిల్లలు అయితే రెడీగా ఉన్నారు తినడానికి. పిల్లలకి snacks పెట్టించేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్సెస్, వాటర్ bottles ఇవన్నీ డర్టీ డర్టీ అయిపోయి ఉంటాయి స్కూల్ నుంచి వచ్చేసరికి. సో అవన్నిటిని నీట్గా చేసుకుంటాను. ఎవ్రీ డే నాకు ఇదే వర్కే ఉంటుందన్నమాట. ఇంకా అన్నీ రిమూవ్ చేసేసుకొని బాక్సెస్, bottles మొత్తం అన్నీ ఈ ఇప్పుడే వాష్ చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్ హడావిడి లేకోకుండా హ్యాపీగా మనమైతే స్కూల్కి సెండ్ చేసేయచ్చు. ఏ వర్క్నైనా అప్పటికప్పుడు చేసుకోవడం కంటే ముందుకు ముందుగానే చేసుకుంటే రేపటి పనిని ఈ రోజే చేయాలి అని మన పెద్దవాళ్ళు కూడా మనం చదువుకునేటప్పుడు చెప్పేవాళ్ళు. సో అదే నేను ఇక్కడ ఫాలో అవుతానన్నమాట. లోపల వైపు అయితే నీట్గానే ఉంది. ఇంకా అక్కడ పేపర్ పెట్టేశాను కదా, అది రిమూవ్ చేసి పడేస్తాను. ఇంకా మొత్తం ఒకసారి అయితే డస్టింగ్ అయితే చేసేస్తాను అనమాట. ఒక క్లాత్ని సపరేట్గా పెట్టేసుకుంటాను. ఆ క్లాత్లో కొంచెం వాటర్ తీసేసుకొని ఇలా మొత్తం అంతా నీట్గా తుడిచి పెట్టేసేసి కొంచెం ఇక్కడ చూస్తున్నారా బ్యాక్ సైడ్ కొంచెం డస్టీ డస్టీగా ఉంటుంది, ఎందుకంటే కింద పెడుతూ ఉంటారు కాబట్టి. సో నీట్గా క్లీన్ చేసేసామనుకోండి రేపటికి మనకి ఈజీగా అవుతుంది. అలాగే ఇలాంటి పనులు చేయడం వల్ల కిడ్స్కి కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. రేపటి పనిని మనం ఇవాళే చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతారు. ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసాను కదా, కొంచెం సేపు డ్రై అవ్వడానికి నేను బయట అయితే ఇలా క్లిప్ పెట్టేసి వదిలేస్తాను. ఇంకా వాటర్ bottles కూడా చాలా చాలా డర్టీ అయిపోయి ఉంటాయి. సో అందుకనే స్క్రబ్బర్ ఏం పెట్టకుండా జస్ట్ డెటాల్ తీసేసుకొని హ్యాండ్స్తోనే నీట్గా రబ్ చేసేసి బయట పక్క మాత్రమే, లోపల పక్క వేస్తే స్మెల్ అంటూ వస్తుంది కాబట్టి బయట వైపు మాత్రమే డస్ట్ అంతా పోవడానికి అని చెప్పేసి ఇలా ప్రతిరోజు క్లీన్ చేస్తాను. వాటర్ bottles కూడా చాలా డర్టీ అయ్యి వస్తాయి. స్కూల్కి టూ వాటర్ bottles అయితే సెండ్ చేస్తాను. ఒకటి నార్మల్గా స్నా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే ఒకటి సెండ్ చేస్తాను, మళ్ళీ లంచ్ బ్యాగ్లో ఒకటి సెండ్ చేస్తాను. కాబట్టి టూ వాటర్ బాటిల్స్ని నీట్గా వాష్ చేసేసి లంచ్ బాక్సెస్ కూడా మనం వస్తూనే రిమూవ్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని డ్రై చేసుకుంటే హడావిడి లేకోకుండా జరిగిపోతుంది. అన్నీ వాష్ చేసి పెట్టేశాను కదా, ఇలా మ్యాట్ వేసేసి మ్యాట్ మీద అన్నింటినీ ఇలా బోర్లిచ్చేసి డ్రై చేసేసుకుంటాను అనమాట. ప్రతి ఒక్కటి మూతను కూడా మనం ఓపెన్ చేసి పెట్టాలి. డ్రై అయితేనే నెక్స్ట్ డేకి మనకి స్మెల్ అంటూ ఏది రాకోకుండా మంచిగా ఉంటుందన్నమాట.
ఇంకా నాప్కిన్స్, సాక్స్ ఎవ్రీథింగ్ నేను అన్నీ వాష్ చేసేసి ఆరేస్తున్నాను ఇక్కడ. ఇవి ప్రతిరోజు చేసే పనే కాబట్టి just max fifteen to twenty minutes పడుతుంది వీటన్నింటినీ వాష్ చేసి నీట్గా చేసుకునేకి. మనం ఏది అనుకున్నా కూడా అది అలవాటుగా మార్చుకుంటే మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు దేన్నైనా. షూని కూడా నేను వస్తూనే నీట్గా క్లీన్ చేసి రెడీగా పెట్టేసేస్తాను. ఇలా నీట్గా పెట్టేసామనుకోండి, మార్నింగ్ హడావిడి లేకోకుండా, ఎవరి మీద చిరాకు లేకుండా, పని మీద స్ట్రెస్ లేకోకుండా ఈజీగా అయిపోతుంది మనకు పని. ఏ వర్క్నైనా మనము ప్లాన్డ్గా చేసుకోవాలి, అప్పుడే మనము స్ట్రెస్ ఫ్రీగా చేసుకోగలము. నేను ఈ పనులన్నీ వాళ్ళు snacks తినడం పూర్తి అయ్యేసరికి నా పనులు కూడా అయిపోతాయి. కాసేపు చదువుకోవడానికి కూర్చోబెట్టుకొని తర్వాత సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో నేనైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళి నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇవాళ డిన్నర్కి అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మాలోకి palli podi అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషను. అందుకని చెప్పేసి పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేశాను. అలాగే ఒట్టి మిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టేశాను అనమాట. ఒట్టి మిరపకాయలు అని కూడా అంటారు మా సైడ్ అయితే ఎండు మిరపకాయలని. సో ఇప్పుడైతే ఇంకా పల్లీల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫస్ట్ పల్లీలని అయితే కొంచెం కచ్చపచ్చాగా గ్రైండ్ చేసేస్తాను అనమాట. కొంచెం రోట్లో దంచినలాగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇందులోకి ఎండు మిరపకాయలని కూడా వేసేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తాను. ఇంకా కొంచెం బెల్లం వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బెల్లంని కూడా బాగా దంచి ఇట్లా పొడిగా వేసేస్తాను. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేను చాలా ఎక్కువ వేస్తాను అనమాట పొడిలోకి. వీటన్నింటినీ గ్రైండ్ చేసేస్తాను. గ్రైండ్ చేశాక చూడండి ఎంత బాగుంటుందో అసలు. మీరు కూడా ట్రై చేయండి ఉప్మాలోకి పల్లి పొడిని. ఉప్మాలోకనే కాదు, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పల్లి పొడితో తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. రోజుకి ఒక రెండు ముద్దలన్నా తినాలనిపిస్తుంది. సో ఇంకా palli podi అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఉప్మాకైతే ఎసురు వేసేసి ఇంకా రవ్వ వేసేస్తున్నాను, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వని ఎప్పుడు వేసినా ఇలా పైనుంచి కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేస్తూ ఉంటే ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది ఉప్మా. ఉప్మాని టొమాటో బాత్ లాగా కూడా చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే ఇంకా బాగా ఉడుకు పట్టేసింది కదా, కాసేపు మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది.
ఒకసారి మూత ఓపెన్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ బంద్ చేసేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఇదండి ఇవాల్టి vlog. చూసేశారు కదా, చాలా చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అయితే చూపించేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Take care.